ఆర్యవైశ్యులకు అండగా ఉంటానని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశానని, తన హయాంలో వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవని అన్నారు. నగరంలోని కర్నూలు రోడ్డులో వైశ్య భవన్లో నలభై ఐదు నలభై తొమ్మిది డివిజన్ల ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో బాలినేని శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
శ్రీ మహారాజ్యమాధిపత్యం దమే పాపం దూర్వాదు స్వప్నే కాండాక్ష మహేశ్వరీ.
తనకు ఆర్యవైశ్యులంటే ప్రేమ, అభిమానం ఉందని బాలినేని అన్నారు. ఒంగోలులో వారికి ఏ సమస్య వచ్చినా అండగా నిలబడుతున్నానని చెప్పారు. కొందరు ఇటీవల పార్టీ మారుతున్నప్పుడు ఎందుకు మారుతున్నారో అని అడగగా, టీడీపీ వస్తే జనార్దన్ మమ్మల్ని ఇబ్బంది పెడతారని, మీరు అయితే ఇబ్బంది పెట్టరని అనడం నాకు బాధ కలిగించిందని అన్నారు. ఆర్యవైశ్యుల్లో ఎక్కువ మందికి ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు. వైసీపీలో చేరిన ఆర్యవైశ్యులను తెలుగుదేశం పార్టీ వారు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని, అలాంటి బెదిరింపులకు ఎవరు భయపడవద్దని అన్నారు. నేను అండగా ఉంటానని, అవసరమైతే మీ ఇళ్ల వద్దకు వచ్చి ఉంటానని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్యుల కోసం ఆరామ క్షేత్రం, గోశాల, కొనిజేటి రోసయ్య విగ్రహం ఎన్నో ఏర్పాట్లు చేశానని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ గెలిపిస్తే మీకు సేవ చేసుకుంటానని అన్నారు. అనంతరం బాలినేనిని ఆర్యవైశ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, కోడూరి సత్యం, వాణిజ్య విభాగం నగరాధ్యక్షులు Kurapati Ramesh, Tadavarthi Vasu, deputy mayor Vemuri Suryanarayana, Pabbisetti Srinivasarao, P Subbarao, Badrinath, Lakshman Swamy, Subbarao, Shravan, Sampath, Anji, Tammana Mohan Sai, Gurram Sudhakar, G Sampath, నగరాధ్యక్షులు కటారి శంకర్, నలభై ఐదవ డివిజన్ నాయకులు వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి, పాలడుగు శ్రీనివాసరావు నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ నలభై ఐదో డివిజన్, నలభై తొమ్మిదో డివిజన్ సంబంధించిన ఆర్య వైశ్య సోదరులు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టడం నిజంగా చాలా మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఎప్పుడు కూడా గత ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఎవ్వరు ఆర్యవైశ్య సోదరులకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే నేను సాయం చేశాను తప్ప ఎవరికి అపకారం అనేది నేను ఎవ్వరికి చేయలేదు. పార్టీ మారుతున్నప్పుడు పోయి ఎందుకు మారుతున్నారని అంటే వాళ్ళు చెప్పిన సమాధానం, మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే ఒకవేళ టీడీపీ ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఇబ్బంది పెడతాడు జనార్దను, మా ఇబ్బంది కలగజేస్తాడు. అదే టీడీపీలో ఉంటే వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చినా కూడా వాసు దగ్గర పోతే ఏం చేయడు, ఇబ్బంది పెట్టడు అన్నాడు. ఈరోజు మీటింగు జరగకూడదని అతను ఎవరో సీన్ అంట మెసేజ్లు పెట్టి ఇక్కడ రాకూడదు ఎమ్మెల్యే గారు అంటున్నాడు. కన్నెర్ర చేస్తే సీను గుర్తుపెట్టుకో, జనార్దన్ కాదు కదా వాళ్ళ తాత వచ్చిన కూడా అడ్డుపడుతున్నావు, గుర్తుపెట్టుకోండి. అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా సహాయం చేసేదానికి ఎవరన్నా ఎవరి పార్టీ వాళ్ళు చేసుకో తప్పులేదు, కానీ నువ్వు ఏదో చేద్దాం అనుకుంటున్నావో వచ్చేది వైఎస్ఆర్ పార్టీ, రేపు చూపిస్తా. అంటే మంచితనానికి కూడా హద్దు ఉండాలా? ఐదు సార్లు నేను గెలిచినా ఒక్కరికి ఇబ్బంది పెట్టలేదే, అంతే దానికి ఈ రకంగా చేయటం ఎంతవరకు సబబు? నేను పేదవాళ్ళు ఆర్యవైశ్య సోదరులు కూడా పట్టాలు ఎంతమందికి ఇచ్చాం, పెన్షన్లు ఎంతమంది ఇచ్చాం? ఎవరు అడిగినా కూడా ఒక పార్టీ చూడలేదు, ఒక ఇది చూడలేదు, అందరికీ సహాయం చేసేదానికి ప్రయత్నం చేశాం. దాన్ని అలసుగా తీసుకొని ఈ రకంగా చేయటం, నన్ను నా పార్టీ నుంచి పోయాడు కృష్ణ అని, ఆయన పదవి లేదని పోయాడంట, బాగానే ఉంది. పోయి మన పార్టీలో చేరిన వాళ్ళందరూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు, ఏదో మొన్నటిదాకా మా పార్టీలో ఉన్నాడని చెప్పి వదిలేసిన. ఇంకా ఎక్కువ చేస్తే ఊరుకోను, అది గుర్తుపెట్టుకుని కృష్ణ కూడా తెలియజేసుకుంటున్నా. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఎవరు మంచివాళ్ళు అనుకుంటే వాళ్ళు ఓట్లు వేస్తారు, ఎవరు ఇది చేయాలనుకుంటే వాళ్ళు చేస్తారు. బెదిరించి ఓట్లు వేయించుకోవాలని అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఆయన, నేను అధిక నేను కనుక మీరు ఇది చేస్తే నేను అది చేస్తాను, రాసి పెట్టుకుంటున్నాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాడు. ఏంది నువ్వు చేసేది గొంగూర? మీరు కూడా స్టార్ట్ చేశారంటే మీ ఎక్కడుంటారో ఒకసారి ఆలోచించుకోవాలి కూడా, గుర్తుపెట్టుకోవాలని తెలుసుకుంటా ఉన్నా. మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు మన పార్టీలో చేరారు మన సోదరులు, వారికి నా ప్రాణం అడ్డం పెడతా, వారు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ జోలికి వస్తే వాళ్ళ జోలికి వస్తే ఏం జరుగుద్దో పరిణామం తెలియజేసుకుంటున్నా. మన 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 సోదరుడు వచ్చి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. నేను వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటా, దమ్మున రమ్మును. ఏంది బెదిరించేది ఏంటి, బెదిరి బెదిరించడం ఏంటి? మొన్న ఈ స్థలాలు కూడా కబ్జా చేస్తుంటే సిట్ వేసిన మా వాళ్ళు ఒంగో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సిట్ వేసిన ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే నేనే గుర్తుపెట్టుకోండి. ఎవరికి ఎవరి ఎవరి స్థలం కబ్జా చేయకూడదని సిట్ వేశాను. ఈరోజు దొంగ నకిలీ స్టాంపులు వేసి చేసినటువంటి వాళ్ళని ఈరోజు స్టాంప్ వేయాలంటే భయపడి సస్తున్నారు. ఎవడన్నా పోయి స్టాంప్ మాకు స్టాంప్ చేయమంటే అది కరెక్టా కాదా అని చెప్పి భయపడి చూసి ఆచి చూసి చేసే పరిస్థితి తీసుకొచ్చారు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ జనార్దను. కరోనా టైంలో మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఎక్కడైనా కనపడ్డాడా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇబ్బందులు ఉన్నప్పుడే మనుషులు కనపడాలి. హ్యాపీగా ఉన్నప్పుడు కనపడినా కనపడిపోయినా పర్లేదు, కానీ ప్రజలు ఇబ్బంది ఉన్నప్పుడే మనం సహాయం చేయాలి. కానీ మిగతా టైంలో ఆయన కరోనా టైంలో రెండు సంవత్సరాలు ఒక్కసారి కూడా ఎక్కడన్నా వచ్చి పలకరించాడా? మేము జన్మ నా సొంత డబ్బులతోటి ఎనభై లక్షలు పెట్టి నేను రిమ్స్ హాస్పిటల్లో జర్మన్ షెడ్ లేపించి ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించి సొంత డబ్బులతో చేశాను. గవర్నమెంట్ సరిపోకుండా ఆనందం మందు కావాలంటే ఒంగోలు మొత్తానికి నా సొంత డబ్బులు పెట్టి ఆయన డబ్బులు తెప్పించి ముప్పై లక్షలు పెట్టి నేను మందు తెప్పించి గడప గడపకి నేను అందరు కూడా పనిచేసాను. ఒక్క చిన్న పని నువ్వు కరోనా టైంలో ఒక చిన్న పని నువ్వు ప్రజలకు చేసావా అని అడుగుతాను. ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేదే అసలైన సాయం. అంతేగాని ఏదో అంతా సంతోషంగా ఉన్నప్పుడు మనం ఏదో సాయం చేసి మన మనం లబ్ధి కోసం నా ఓట్ల కోసం నేను చేయటం అనేది అది డిఫరెంట్. మరి ఈరోజు గోశాలని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు అంతా కూడా గోవులందరూ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. ఆ దేవుడే నా చేత చేపించాడు అనుకున్నాను. మరి ఆ రకంగా షాపు కాలిపోతే ఆ రోజు నేను అక్కడికి వచ్చి నేను ఎట్లా ఒకట సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తెప్పించిస్తానని చెప్పాను. అది రావటం డిలే అయింది, రాలేదు. దానికోసం చెప్పి మాట ఇచ్చారని చెప్పి పది లక్షల రూపాయలు నా సొంత డబ్బులే ఆ షాప్కి ఇచ్చాను. నిన్న కాంప్లెక్స్ పోయినప్పుడు వాళ్ళ ఆనందం చూసి నిజంగా మనం వాళ్ళకి న్యాయం న్యాయం చేసాం. వాళ్ళ వాళ్ళెంత తృప్తిగా ఉన్నారంటే ఎంతో ఎదురొచ్చి మాకు మళ్ళా మా షాప్ నిలబెట్టామని చెప్పి అడిగితే చెప్పినప్పుడు అంతకంటే ఆనందం ఏమనకేముంటుంది. డబ్బులు ఈరోజు వస్తాయి పోతాయి, కానీ మనం మా సేవ చేసుకుంటే అదే పదివేలు అది అంత బాగా సంతోషంగా ఉంది. అందుకంటే నాకు సంతోషంగా నిద్రపోయాను నేను రాత్రి, వాళ్ళు చూపించిన ఆదర వాళ్ళకి. అది కానీ మనకు సంతోషం. జీవితంలో మనం కట్టలు పెట్టుకుని పోతామా? కట్టలు కట్టలు ఫైనల్గా ఏం మిగిలేది ఏముండదు. ఆరు ఆరు అడుగులు గోతి తప్పితే ఏదైనా మనం సహాయం చేసేది తప్ప ఎవరికి కూడా ద్రోహం చేయలేదు. కానీ ఈరోజు ఈ మధ్యకాలంలో నాకు చూస్తుంటే మనుషుల్లో ఒక తత్వాలు ఈ రకంగా ఉంటాయా అంటే నన్ను కూడా మార్చేదానికి ప్రయత్నం చేస్తారు, నా మనస్తత్వం కూడా మార్చేదానికి వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు అట్లా తయారు చేస్తున్నారంటే నిజంగా అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా చెప్తున్నాను, కరెక్ట్గా ఉండండి. మీరు ఏదైనా ఏదో అనుకుంటున్నారు కదా, వచ్చేది వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంటే. ఆల్రెడీ సర్వేలు వచ్చినాయి.
మా నూట ఇరవై సీట్లు పైనే వస్తున్నాయని చెప్పి సర్వేలు కూడా వచ్చినాయి. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది. నేను న్యా-, నేను వై ఆర్యవైశ్య సోదరులకి న్యాయం చేసేదానికే ప్రయత్నం చేస్తాను తప్ప ఎవరికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఇది చేయను. కాకపోతే కొంతమంది ఆ రకంగా పార్టీకి చేసుకోండి, నేను కాదనలే. ఈ రకంగా మా పార్టీ మీటింగ్ పెట్టకూడదు, అవి చేయకూడదు, చేయకూడదు అంటే మేము చేతకాని మటుకు కాదు, అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని మసులుకోండి అని వాళ్ళకి చెప్తున్నా, మీకు కాదు, సారీ. నాకైతే ముఖ్యమంత్రి గారు ముప్పై ఎనిమిది మందికి రోజుకి ముప్పై ఎనిమిది మందికి నాకు అవకాశం ఇచ్చాడు. దాంట్లో పది మందికి రోజు పది మందికి వైశ్యాస్కి వాళ్ళకి కేటాయిస్తూ జరుగుతుందని తెలియజేస్తున్నాను. అంటే రోజుకి పది మందికి నేను ఇస్తే నెలకి మూడు వందలు అవుతాయి, సంవత్సరానికి మూడు వేల ఆరు వందలు అవుతాయి. నా ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల మంది పది ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా నా పీరియడ్లో అందరిని కూడా తిరుపతికి దర్శనానికి చేసేదానికి నేను మరి ఈరోజు మీ అందరి కూడా చల్లని చూపు నా చూస్తే చివరిసారిగా పోటీ చేయాలనుకుంటున్నాను. కాబట్టి
కాదు, మళ్ళీ ఎప్పటికీ మీరే. చివరిసారి ఏందన్నా, చివరిసారి ఏంది ఆ మాట వెనక్కి తీసుకోండి. చివరిసారి అన్న మాట వద్దు, ఎప్పటికీ మీరే. అంతే, చివరిసారి అన్న మాట వదిలేసేయండి, ఆ మాట వద్దు.
ఇప్పుడు అందరూ కూడా అవకాశం ఇవ్వాలి కదా. మీ అందరూ కూడా మీ చల్లని అది చూపు నా మీద ఉంటే తప్పకుండా ఆరోసారి సిక్సర్ కొట్టి మీ
సిక్సర్ సిక్సర్ ఓకే.
మీరు మీ రుణం నేను తీర్చుకునేదానికి నాకు అవకాశం ఇస్తారని కూడా తెలియజేసుకుంటూ.
ఖచ్చితంగా ఆ నలభై మూడు మంది ఎవరైతే వేయకపోయినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీకు ఓటేస్తానని తెలియపరుస్తున్నాను. ఖచ్చితంగా వచ్చే ఆదివారం రంగుతోటలో మొత్తం దాదాపు కళ్యాణ మండపం తీసుకొని అక్కడ కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళి అందరం కూడా పిలిచి అక్కడ కూడా నెక్స్ట్ ఆదివారం అక్కడ పెడతాం. ఇంకా రెండు మూడు ఇస్లాంపేటలో కూడా పెడతాం. అన్ని చోట్ల ఎక్కువ మందితో కాకుండా లాస్ట్లో పెద్ద మీటింగ్ పెట్టినా ముందు యాభై మందికి వంద మందికి మీరు చేసిన పనులు తెలిస్తే ఈజీగా వెళ్తాయని ఒక ఆలోచనతో ఒక రెండు డివిజన్లు కలిపి పెట్టడం జరిగింది.
అభిమానులకు అందరూ కూడా ప్రత్యేక.